Hi viewers, welcome to Anil Tuition YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం ఇటీవల మనకి శ్రేష్ట పథకానికి సంబంధించి విద్యార్థుల నుంచి మనకి ఆన్లైన్ పద్ధతిలో అప్లికేషన్స్ ఇన్వైట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అసలు శ్రేష్ట పథకం అంటే ఏంటి, ఈ యొక్క శ్రేష్ట పథకం ద్వారా మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, సిలబస్ అనేది ఏ విధంగా ఉంటుంది, మీకు ఎటువంటి ఎలిజిబిలిటీ అదేవిధంగా క్వాలిఫికేషన్ కలిగి ఉండాలి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఎక్కడ ఉన్నాయి, డాక్యుమెంట్స్ అనేవి మీరు ఏమి అప్లోడ్ చేయవలసి ఉంటుంది, హెల్ప్ లైన్ నెంబర్స్ అనేవి ఏ విధంగా మీరు కాంటాక్ట్ చేయవలసి ఉంటుంది, ఇలాంటి అన్ని వివరాలతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా ఇక్కడ కింద కనబడుతున్న లైక్ సింబల్ మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మరింత మందికి విద్యార్థులకు షేర్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కూడా చేయండి. అదేవిధంగా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క శ్రేష్ట పథకానికి సంబంధించి కానీ ఎడ్యుకేషన్కి సంబంధించి మీకు 1 నుంచి ఇంటర్మీడియట్ తరగతి వరకు గల ఎటువంటి పథకాల గురించి అయినా సరే, ఎటువంటి ఇన్స్టిట్యూషన్స్ గురించి అయినా సరే, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఫైనల్గా మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ యొక్క శ్రేష్ట పథకం అంటే ఏంటంటే ఎవరైతే ఎస్సీ కేటగిరీకి చెందినటువంటి విద్యార్థులు ఉన్నారో, బాలురు లేదా బాలికలు ఎవరైనా సరే ఈ యొక్క శ్రేష్ట పథకం ద్వారా ఏంటంటే 9వ తరగతిలో అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉచితంగా ప్రవేశాలను పొందడం జరుగుతుంది. ఈ యొక్క శ్రేష్ట పథకాన్ని ఏమంటారంటే residential education for students in high schools in targeted areas. దీన్ని సింపుల్గా ఏమంటారంటే శ్రేష్ట పథకం అంటారు. ఈ యొక్క శ్రేష్ట పథకం ద్వారా ఏంటంటే అత్యుత్తమ ప్రైవేట్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ లో బెస్ట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎస్సీ కేటగిరీ చెందినటువంటి బాలురు లేదా బాలికలు అనే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దీనికి అప్లై చేసుకోవడానికి ఏంటంటే మనకి ఎవరైతే 9వ తరగతిలో ప్రవేశం పొందాలి, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశం పొందాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దాదాపుగా మనకి భారతదేశం అంతటా కూడా 3000 మంది విద్యార్థుల్ని ఒక ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేసి దాని ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ యొక్క ఎగ్జామినేషన్ సంబంధించి మనం ఒకసారి డేట్స్ చూసినట్లయితే మనకి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది 12 మార్చి నుంచి స్టార్ట్ అయింది. అంటే మార్చి నెల 12వ తారీఖు నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవడానికి మీకు లాస్ట్ డేట్ చూసినట్లయితే 4 ఏప్రిల్, అంటే ఏప్రిల్ నెల 4వ తారీఖు వరకు కూడా మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. So download of the admit cards అంటే ఈ యొక్క ఎగ్జామ్ రాయడానికి మీకు హాల్ టికెట్స్ అనేవి మే నెల 12వ తారీఖు నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది మనకి 24 మే 2024, అంటే మే నెలలో మనకి ఎగ్జామినేషన్ అనేది ఉండబోతుంది. సో ఎగ్జామినేషన్ రాసిన తర్వాత రిజల్ట్స్ అనేవి మనకి దాదాపుగా నెలలోని ఈ యొక్క రిజల్ట్స్ అనేవి ప్రకటించడం జరుగుతుంది. సో ఈ యొక్క బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేదా ఈ యొక్క శ్రేష్ట పథకం ద్వారా విద్యార్థులు జాయిన్ అయినట్లయితే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇవి పూర్తిగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్, అదేవిధంగా సిబిఎస్ఈ అఫిలియేటెడ్ ఉన్నటువంటి స్కూల్స్ కాబట్టి ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అదేవిధంగా టాప్ కాలేజ్లో మీకు సీట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఫ్రీగానే చదువుకోవచ్చు, అంటే ఫ్రీగా ఎడ్యుకేషన్ అనేది అందించడం జరుగుతుంది. ఉచితంగా మీకు యూనిఫామ్ అనేది అందించడం జరుగుతుంది. ఉచితంగా మీకు వాళ్ళు ఎడ్యుకేషన్తో పాటు అకామిడేషన్ కూడా, అంటే రెసిడెన్షియల్ సిస్టమ్ కూడా ఉంది కాబట్టి మీకు హాస్టల్ ఫెసిలిటీ కూడా అక్కడ ఉంటుంది. అదేవిధంగా దీనికి అప్లై చేసుకోవడానికి మీకు ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా ఉండదు కాబట్టి ఎస్సీ కేటగిరీకి చెందినటువంటి బాలురు లేదా బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క శ్రేష్ట పథకాన్ని కంపల్సరీగా అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకోవడం తర్వాత మీ యొక్క సిలబస్ చూసినట్లయితే ఒకసారి మనకి ఎగ్జామ్ అనేది 100 మార్క్స్ కేటాయించడం జరుగుతుంది. సో ఎవరైతే 9th క్లాస్లో ప్రవేశం పొందాలనుకుంటున్నారో మీకున్నటువంటి 8th క్లాస్లో మీరు ఏదైతే చదివారో దానికి సంబంధించి మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, జీకేకి సంబంధించి 100 మార్క్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో 10th క్లాస్లో ఉన్నటువంటి మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్కి సంబంధించి ఈ విధంగానే మీకు 100 మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది పూర్తి ఎగ్జామ్ అనేది మనకి ఆఫ్లైన్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది, అంటే OMR based examination అనమాట. అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ కూడా ఏమీ ఉండదు. ఉన్నటువంటి 100 మార్క్స్ క్వశ్చన్స్లో మీరు ప్రతి క్వశ్చన్ కూడా మీరు పూర్తిగా అటెంప్ట్ చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే ఎలిజిబిలిటీ ఒకసారి చూసినట్లయితే ఎవరైతే ఈ యొక్క శ్రేష్ట పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క పేరెంట్ ఇన్కమ్ అనేది సంవత్సరానికి 2.5 లక్షల లోపు ఉండాలి. సో అదేవిధంగా మీరు ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో 8th class చదువుతూ ఉండాలి, అదేవిధంగా 10th class చదువుతూ ఉండాలి. 8th class చదువుతున్న వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో 9th క్లాస్కి, 10th class ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే 9th క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది 1/4/2008 నుంచి 31/3/2012 మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఈ రెండింటి మధ్యలో ఉండాలి. అదేవిధంగా ఎవరైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది 1/4/2006 నుంచి 31/3/2018 2010 ఈ మధ్యలో కనుక మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉందో లేదో ఒకసారి చూసుకున్న తర్వాత మీరు అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకున్న తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూసినట్లయితే వైజాగ్, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కాకినాడ, అనంతపురం, అమరావతి. సో ఈ విధంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎగ్జామినేషన్ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని మీరు చూస్ చేసుకోవాల్సి, ఆన్లైన్లోనే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకోవడానికి మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అదేవిధంగా మీకు ఫోటో, సిగ్నేచర్, ఇన్కమ్ సర్టిఫికేట్, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్. సో దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు కలిగి ఉండాలి. సో మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఎటువంటి డౌట్ వచ్చినట్టే సరే మీరు ఎటువంటి డౌట్ ఉంటే కనుక మీరు ఇక్కడ ఎన్టీ అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఇక్కడ మనకు ఒక హెల్ప్ లైన్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఈ యొక్క నెంబర్ని మీరు నోట్ చేసుకుని వాళ్ళని కాంటాక్ట్ చేయండి. సో ఇదండి ఈ యొక్క శ్రేష్ట పథకానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.